Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన హృద్యమైన బావా మరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 41. అబ్బా, నీ నవ్వు ఎంత బాగుంటుందో. నాకు తెలిసి ఈ పాటికి మీ బావ నీ నవ్వుకి ఫిదా అయి ఉండాలి కదా బుగ్గ మీద వేలు పెట్టుకుంది నిషిక. మా బావకి అంత సీన్ లేదులే. నాకన్నా, నా నవ్వుకన్నా ఆయనకి ఆ తాగుడే నచ్చుతుంది. తను దానికి ఫిదా అయ్యాడు. ఏం చేస్తాం? ఆమె గొంతులో బాధ ధ్వనించింది. అవునా అన్నట్టుగా చూసిన నిషిక, ఏయ్ జాను, నిజం చెప్పవే, ఇందాక మనం భోజనం చేస్తుంటే ఏంటి గొడవ? నువ్వు ఆ గొడవ చూసి వచ్చిన దగ్గర నుండి నీ ముఖం మాడిపోయింది. అక్కడ ఏం జరిగింది? నిన్నెవరేమైనా అన్నారా? లేదంటే మీ బావ నిన్ను ఇక్కడ చూసి కోప్పడ్డాడా? అసలేం జరిగింది అని జాను చుంబుకం కింద చెయ్యి పెట్టి తల పైకెత్తింది. జాను కళ్ళు నిండుగా కన్నీళ్లు ఉన్నాయి. నిషిక ఆప్యాయంగా అడగడంతో అవి కళ్ళల్లో నుండి బుగ్గల మీదుగా జారాయి. జాను, ఏమైంది? ఎందుకేడుస్తున్నావ్? నాతో చెప్పకూడదు? అంది. చెప్పడానికి ఏముంది నిషి, మా బావ అంటే నాకెంత అభిమానమో, ప్రేమో నీకు తెలుసు కదా. అతనిని ఎవరైనా అంటే నేను భరించలేను. ఇందాక పెళ్లి దగ్గర ఎవడో కోన్కిస్కా గొట్టంగాడు బావని ఎన్ని మాటలన్నాడనుకున్నావ్? నా మనసు రగిలిపోయింది. నా బావని ఇలా అంటావా అని ఉక్రోషంతో వాడి చెంపలు పగలగొట్టాలి అనిపించింది. కానీ వాడు అన్నదాంట్లో తప్పేముంది? బావ నిజంగా తాగుబోతు కదా. భారంగా నిట్టూర్చింది జాను. ఓ, ఇందాక నీ బావని ఎవరో ఏదో అన్నారని నువ్వు మనసు చిన్నబుచ్చుకున్నావన్నమాట ఆలోచనగా అన్న నిషిక. దానికి నా దగ్గర నుండి పారిపోవడం ఎందుకు? మరో 2 రోజులు ఉండి వెళ్ళకూడదు? ఆమె గదవ పట్టుకొని బుజ్జగింపుగా అంది. లేదు నిషి, నేను వెళ్ళాలి. నా మనసేమీ బాగోలేదు. నన్ను వెళ్ళని. ఎలాగూ మళ్ళీ వీసా ఇంటర్వ్యూకి వస్తాను కదా, అప్పుడుంటానులే అని టాక్సీ బుక్ చేసుకుని ఊరికి బయలుదేరింది. జాను వెళ్ళిన తర్వాత నిషిక అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాడు శార్దు. కారును అపార్ట్మెంట్ గేటు ముందు ఆపి వాచ్మెన్ని పిలిచాడు. అతను దగ్గరికి వచ్చి ఏంటి సాబ్ వినయంగా అడిగాడు. అతను నేపాలీవాడు. చాలా సంవత్సరాలుగా ఉండడంతో అతనికి తెలుగు బాగా వస్తుంది. ఓ 4 రోజుల క్రితం నేను ఒక అమ్మాయిని ఇక్కడ దింపి వెళ్ళాను కదా, నువ్వే ఆమె సామాన్లు పైకి తీసుకొని వెళ్ళావు. ఆ అమ్మాయి ఏ ఫ్లాట్కి వెళ్ళిందో నీకు తెలిసి ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ ఫ్లాట్కి వెళ్ళి ఆ అమ్మాయితో మీ బావ వచ్చాడు, నిన్ను పిలుస్తున్నాడని చెప్పి రమ్మను అన్నాడు. జాను వెళ్ళడం చూసిన అతడు, అయ్యో ఆ అమ్మాయా సాబ్, తను ఇప్పుడిక్కడ లేదు, ఇందాకే ఇక్కడి నుండి వెళ్ళింది అన్నాడు. ఎక్కడికి వెళ్ళింది? ఎవరితో వెళ్ళింది? నీకేమైనా తెలుసా? ఆత్రంగా అడిగాడు శార్దు.
ఒక్కతే వెళ్ళింది సాబ్. బహుశా వాళ్ళ ఊరికి వెళ్ళి వుంటుంది. అయినా మీ దగ్గర ఫోన్ నెంబర్ వుంటుంది కదా సాబ్, ఫోన్ చేసి కనుక్కోండి అని పళ్ళికిలించాడు ఆ వాచ్ మెన్. ఫోన్ చేశాను not reachable అని వచ్చింది. బహుశా సిగ్నల్ లేదనుకుంటా. ఒకవేళ నేను వెళ్ళాక ఆమె మళ్ళీ వస్తే నాకు కాల్ చేయమని చెప్పు అని తను కూడా ఊరికి బయల్దేరాడు. శార్దు కరెక్ట్ గా నిష్కా వాళ్ళ అపార్ట్ మెంట్ దగ్గరికి వచ్చేసరికి జాను సిటీ ఔట్ కట్స్ లో వుంది. అందుకే సిగ్నల్ లేక ఆమె ఫోన్ కలవలేదు. చీకటి పడ్డ తర్వాత ఇంటికి వచ్చిన జానూని చూసి పెళ్ళి బాగా జరిగిందా జానూ? అంది వసుంధరాదేవి. ఆఁ అమ్మమ్మా! బాగా జరిగింది ముభావంగా వున్న ఆమె ముక్తసరిగా చెప్పింది. ఒక్కదానివే వచ్చావేంటి? మీ బావ ఏడీ? ఎక్కడ? వాడు నీతో రాలేదా? వెళ్ళేటప్పుడు ఇద్దరూ కలిసి వెళ్ళారుగా? వచ్చేటప్పుడు ఏమైంది? ఆరా తీస్తున్న వసుంధరాదేవితో జాను ఏమీ మాట్లాడలేదు. మౌనంగా తన గదికి వచ్చింది. ఇది వాడితో గొడవపడి వచ్చిందా ఏంటి? లేదంటే వాడు దీన్నేమైనా అన్నాడా? మొత్తానికి ఏదో జరిగింది. అందుకే ఇది వాడిమీద అలిగి వచ్చినట్టుంది. ఇప్పుడు అడిగినా చెప్పదు. మనసు కుదుటపడితే అదే చెప్తుంది సమాధానం చెప్పకుండా వెళ్ళిన జానూని చూసి మనసులో అనుకుంది వసుంధరాదేవి. జాను తన గదిలో సామాను పెట్టి ఫ్రెష్ అప్ అయి కిచెన్ లోకి వచ్చి ఫ్రిజ్ లో నుండి మంచినీళ్ళు తీసుకుని తాగుతూ వుంటే. ఏమే జానూ! వట్టి మంచినీళ్ళు తాగుతున్నావ్? ఎలాగూ డిన్నర్ టైమయింది కదా భోంచెయ్యకూడదూ? అంది ఇంద్రాణి. ఆకలిగా లేదత్తా! మధ్యాహ్నం పెళ్ళిలో తిన్నది అరగనట్టుంది మనసు బాగోలేని జాను అబద్ధమాడింది. పోనీ పాలైనా, జ్యూసైనా తాగరాదే? అంది ఆమె. కాసేపయ్యాక తాగుతాను అత్తా! ఇప్పుడు వద్దు. ప్రయాణం చేసి బాగా అలసిపోయాను. కాసేపు పడుకుంటాను అని తన గదికి వచ్చి గది తలుపులు ముందటికి వేసి నిష్కకు కాల్ చేసి తను క్షేమంగా ఇల్లు చేరానని చెప్పింది. శార్దు మిస్ కాల్ వుండడం చూసి బావ మళ్ళీ కాల్ చేస్తాడేమో, నాకు తనతో మాట్లాడాలని లేదు అనుకుని ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసింది. బద్ధకంగా మంచంమీద వాలింది. మనసు భారంగా అనిపిస్తుంటే కళ్ళు మూసుకుంది. అందరూ భోంచేసి పడుకున్న తర్వాత వచ్చాడు శార్దు. వీధి తలుపు తీసిన తల్లితో జాను ఇంటికి వచ్చిందా? టెన్షన్ పడుతూ అడిగాడు. ఆఁ వచ్చింది. ఎందుకలా అడుగుతున్నావ్? వీధి తలుపు గడియ పెడుతూ ఆరాగా అడిగింది ఇంద్రాణి. నాకు చెప్పకుండా వచ్చేస్తేనూ? అంటూ గబగబా మెట్లు ఎక్కి జాను గది దగ్గరికి వచ్చాడు. తలుపు ముందటికి వేసి వుండడం చూసి మెల్లిగా నెట్టాడు. గడియ పెట్టకపోవడంతో చిన్నగా శబ్దం చేస్తూ తలుపు తెరుచుకుంది. ఎదురుగుండా మంచంపై జాను కనిపించడంతో అతనికి ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. ఇంతవరకు పడ్డ టెన్షన్ అంతా ఎవరో చేత్తో తీసివేసినట్టు మనసు తేలికపడింది. హమ్మయ్య అనేసి గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు.
జాను కళ్ళపై చేతిని పెట్టుకుని వెల్లకిలా పడుకుని వుంది. కళ్ళపై చేయి వుండడంచేత ఆమె మెలకువగా వుందో, నిద్రపోయిందో తెలియడం లేదు. బాగా పొద్దుపోయింది కదా! నిద్రపోయి వుంటుంది అనుకుని గది తలుపులు ముందటికి వేసి తన గదికి వెళ్తుంటే వసుంధరాదేవి అక్కడికి వచ్చింది. జాను భోంచెయ్యకుండా పడుకుందిరా! నువ్వు కూడా భోంచేసి వుండవు కదా! దాన్ని లేపి ఇద్దరూ కలిసి భోంచెయ్యండి చెప్పి వెళ్ళింది ఆమె. జాను తినకుండా పడుకుందని వసుంధరాదేవి చెప్పడంతో ఆమెపై అనురాగం పొంగింది అతనికి. ఈ తింగర్ది పెళ్ళిలో జరిగిన గొడవ చూసి మనసు చిన్నబుచ్చుకుని వుంటుంది. నాపై అలకనో, కోపమో తెలియదుకాని నాతో చెప్పకుండా ఇక్కడికి వచ్చి వుంటుంది. అంతేకాకుండా భోజనం మానుకుని వుంటుంది ఆలోచనగా అనుకున్నాడు. తన గదికి వచ్చి త్వరగా ఫ్రెష్ అప్ అయి జాను దగ్గరికి వచ్చి మంచంపై ఆమె పక్కన కూర్చుని జానూ అని ప్రేమగా పిలిచాడు. నిద్రలోకి జారుకున్న ఆమెకి ఇందాక చిన్నగా అయిన తలుపు చప్పుడుకి మెలకువ వచ్చింది. మళ్ళీ నిద్రపట్టలేదు. అతడు పిలవగానే ఆమె ఊ అని మూలిగి అతనికి మరోవైపు తిరిగి పడుకుంది. ఆకలి వేస్తుంటే నిద్ర ఎలా పడుతుంది? లెగు భోంచేద్దాంగాని ఆప్యాయంగా ఆమె వెన్ను నిమిరాడు. ఆమె ఉలకక పలకక మౌనం వహించింది. నామీద అలుకనా? అన్న అతడు ఏం చేస్తే తీరుతుందో ఈ రాణిగారికి ఆమె మీదికి వంగి చెవి దగ్గర గుసగుసలాడాడు. అతడు మరోసారి అలా చెవిలో మాట్లాడకుండా వుండడం కోసం ఆమె తన చేతితో తన చెవిని మూసింది. అతడు ఆమె చెవిపై నుండి చేతిని తీసి అబ్బో! ఇదంతా నాపై అలుకే? పెదవులు సాగదీశాడు. ఆమె వినబడినా వినబడనట్టే నిశ్చలంగా వుండడంతో అతడు ఆమెను బలవంతంగా తనవైపుకు తిప్పుకున్నాడు. అతడు ఆమె నుదుటిపై తన పెదాలను అద్ది చిరుముద్దు ఇచ్చాడు. ప్లీజ్ జానూ క్యూట్ గా అన్నాడు. అతను చూపించిన ఆ కొద్దిపాటి ప్రేమకి ఆమె కరిగిపోయింది. ఇంతసేపూ ఆమె అనుభవించిన మానసిక బాధనంతా కన్నీళ్ళ రూపంలో బుగ్గలపై నుండి జలజల రాలాయి. ఆమె కన్నీళ్ళను చూసిన అతని మనసు చివుక్కుమంది. జానూ ప్లీజ్ ఏడవకురా! నువ్వేడిస్తే నేను చూడలేను. నాకు బాధగా వుంటుంది విలవిలలాడిన అతడు నేనేం చేస్తే నువ్వు హ్యాపీగా వుంటావో చెప్పు. నేనది చేయడానికి సిద్ధంగా వున్నాను ఆమె ముఖంపై పరుచుకున్న వెంట్రుకలను సవరిస్తూ లాలనగా అడిగాడు. అంతే ఆమె వెన్నెల జలపాతం అయింది. నిజంగానా? నేనేం చెయ్యమంటే అది చేస్తావా? తడితేరిన కన్నులతో ఆశగా అతని కళ్ళల్లోకి చూసింది. నిలువునా తల ఆడించిన అతడు చేస్తాను అన్నట్టుగా తన కనురెప్పలను మూసి తెరిచాడు. ఆమె గబుక్కున లేచి కూర్చుని తన చేతిని అతని ముందుకు చాపింది. ఆమె అలా ఎందుకు చేసిందో అర్థంకాక అతడు కనుబొమ్మలు ముడివేశాడు. అయితే నా చేతిలో చెయ్యివేసి ప్రామిస్ చెయ్యి బావా! ఇంకెప్పుడూ డ్రింక్ చెయ్యనని ఉద్వేగంతో అడిగింది.
ఆమె అలా అడుగుతుందని ఊహించని అతడు నివ్వెరపోయాడు. జానూ అది అని చిన్నగా నసిగాడు. తను అడిగిన వెంటనే తన చేతిలో చెయ్యి వేసి నీకన్నా నాకు ఏదీ ఎక్కువ కాదు జానూ! నీకోసం ఏమైనా చేస్తాను. నేనింక డ్రింక్ చెయ్యను అని చెప్తాడు అనుకుంది జాను. కానీ అతను అలా చెయ్యలేదు సరికదా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. అతని ప్రవర్తనకి ఆమె మనసు చివుక్కుమంది. ఏంటి బావా ఆలోచిస్తున్నావ్? ప్రామిస్ చెయ్యాలా వద్దా అనా? నాకు తెలుసు నువ్వు ప్రామిస్ చెయ్యవని. ఎందుకంటే నీకు నాకన్నా డ్రింకే ముఖ్యం. నేను లేకుండా ఉండగలవు కానీ అది లేకుండా ఉండలేవు. ఆ విషయం నాకు తెలుస్తూనే ఉంది. అయినా కానీ ఏదో చిన్న ఆశ నాకోసం మానుకుంటావేమోనని బాధతో అన్న ఆమె విసురుగా లేచి కిటికీ దగ్గరికి వచ్చి నిలబడింది. కళ్ళనిండుగా చేరుకున్న కన్నీళ్ళు కంటి గడపను దాటేశాయి. అవి ఆమె చూపు కిటికీ అవతల నిలిచింది. ఆమె భవిష్యత్తులా అక్కడ అంతా చిక్కని చీకటి కనిపించింది. అమావాస్యకి ముందు రోజులు కావడంతో చంద్రుడు లేని ఆకాశం గాఢాంధకారంతో నిండిపోయింది. మచ్చుకైనా వెలుగురేఖ కనిపించని ఆ నిశీధి ప్రస్తుతం ఆమె మనసుకి దర్పణంలా ఉంది. ఇంతవరకు ఆమె మదిలో నెలకొని ఉన్న చిరు ఆశ ఆ నింగిలోని నక్షత్రాల్లా మినుకు మినుకు మన్నది కాస్తా ఆవిరైంది. అంధకారమే కాదు శూన్యం ఆమెను ఆవరించినట్టు అయింది. అసహాయతతో కూడిన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి భారంగా వెలువడింది. దీర్ఘ ఆలోచనలో మునిగి ఉన్న అతడు కాసేపటికి లేచి ఆమె దగ్గరికి వచ్చాడు. ఆ వచ్చిన అతడు ఆమెకు ప్రామిస్ చేస్తాడా? ఇక డ్రింక్ చెయ్యనని ఆమెకు నమ్మకం కలిగిస్తాడా? అణగారిన ఆశలు ఆమెలో చిగురింపజేస్తాడా? ఇలాంటి విషయాలన్నీ తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని యాడ్స్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.